Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Right, ఇక నకిలీ అల్లం వెల్లుల్లి పేస్టు, నకిలీ ఐస్ క్రీమ్లు, నకిలీ పాలు తాగి అన్ని రోగాలు తెచ్చుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళారా? అయిపోయాయి. ఎందుకంటే నకిలీ డాక్టర్లు కూడా పుట్టుకొచ్చారు. అరొకర అజ్ఞానంతో ట్రీట్మెంట్ చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఇష్టానుసారంగా క్లినిక్లు పెట్టి అక్రమంగా లక్షలు దండుకుంటున్నారు. తెలంగాణ మెడికల్ కౌన్సిల్ చేపట్టిన తనిఖీల్లో ఈ నకిలీ డాక్టర్ల బాగోతం బట్టబయలైంది. ఐడిబిఎల్, చింతల్, షాపూర్ నగర్ ప్రాంతాల్లో నిర్వహించిన తనిఖీల్లో యాభై మంది నకిలీ వైద్యుల్ని గుర్తించారు. ఎనిమిది మంది సభ్యులు వేర్వేరు బృందాలుగా ఒకేసారి తనిఖీలు చేపట్టారు. నకిలీ వైద్యులు తమ ఆరోగ్య కేంద్రాల్లో రోగుల్ని చేర్చుకుని పెద్ద సంఖ్యలో యాంటీబయాటిక్స్ ఇస్తున్నట్లుగా గుర్తించారు. తాము వైద్యులుగా పేర్కొంటూ బోర్డు పెట్టుకోవడం మాత్రమే కాదు, వారికి అనుసంధానంగా మెడికల్ షాపులు, డయాగ్నోస్టిక్ సెంటర్లు కూడా పెట్టుకోవడం చూసి అధికారులే షాక్ అయ్యారు. దాదాపు యాభై మంది నకిలీ వైద్యులపై ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఇద్దరిని జైలుకు కూడా పంపారు అధికారులు. మా ప్రతినిధి ఎలేందర్ మరింత సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎలేందర్, కేవలం వీళ్ళు వాళ్ళ డాక్టర్లుగా చలామణి అవడం మాత్రమే కాదు, ఆఖరికి వాటికి సంబంధించిన అనుసంధానంగా ఉన్న మెడికల్ షాప్లు, డయాగ్నోస్టిక్ సెంటర్లు కూడా పెట్టారు. వీరందరినీ చూస్తుంటే సిస్టమాటిక్ గా జరుగుతున్నట్టుగా అనిపించట్లేదా క్రైమ్?
రైట్, ఇవన్నిటికీ చెక్ పెట్టేందుకు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ సిద్ధమైంది. దీనికి సంబంధించి గత కొన్ని రోజులుగా వైద్యులపైన ఎక్కడెక్కడైతే కొన్ని కంప్లైంట్స్ వచ్చాయో వాటికి సంబంధించి వాటిపైన రైడ్స్కి అయితే సిద్ధ వెళ్ళింది. అక్కడ అనుకోకుండా కొన్ని ప్రాంతాల్లో కావచ్చు, తెలిసి కొన్ని ప్రాంతాల్లో వీళ్ళు రైడ్స్కి వెళ్ళిన నేపథ్యంలో నకిలీ వైద్యులు అంటే వైద్యులుగా చలామణి అవుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమవుతున్న వాళ్ళందరిపైన కూడా ఫోకస్ పెట్టి రైడ్స్ కొనసాగిస్తుంది. ఇప్పటికే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా, ఒక హైదరాబాద్లోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రైడ్స్ కంటిన్యూ అవుతున్నాయి. ఇక మీదట కూడా కంటిన్యూ అవుతాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అయితే నకిలీ వైద్యులకు మెడికల్ కౌన్సిల్ ఒకటే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తుంది, ఇక మీదట చేసి ఇక ఇప్పటి వరకు చేశారు ఓకే, ఇక మీదట పూర్తిగా మానేస్తే బెటర్. ఎందుకంటే ప్రజా ఆరోగ్యం కోసం మేము ఎంతకైనా వెళ్తాము. సీజ్ చేయడమే కాదు, కేసు బుక్ చేయడమే కాదు, జైల్లో జైల్ జైల్లో పెట్టించి మీరు బయటికి రాకుండా ఉండేందుకు కూడా మేము చర్యలు చర్యలు తీసుకుంటాము. దీనిపైన ప్రభుత్వం పైన కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్తో కూడా మాట్లాడి ఎన్ఎంసీ రూల్స్ నిబంధనలు అతిక్రమించిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళపైన చర్యలు తీసుకుంటామనేది చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పటి వరకు ఒక వంద వరకు కూడా రైడ్స్ చేస చేసిన పరిస్థితులు కనిపించాయి. హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో కూడా ఈ రైడ్స్ ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. అయితే ఈ రోజు కూడా కొన్ని ప్రాంతాల్లో రైడ్స్ అయ్యాయి. దాదాపుగా ఒక ఏడెనిమిది మందిని కూడా ఇప్పటి వరకు జైలుకి జైలు శిక్ష అనుభవించే విధంగా జైలుకి కూడా చంచల్గూడ జైలుకి కూడా తరలించినటువంటి పరిస్థితి. వాళ్ళకి ఇంకా బెయిల్ రాలేదని కూడా ఈ మెడికల్ కౌన్సిల్ సభ్యులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే N M C act thirty four fifty four ఏదైతే చెప్తుందో ఆ thirty four fifty four rules ప్రకారం, నిబంధనల ప్రకారం వాళ్ళు కంపల్సరీగా ఎంబీబీఎస్ పట్టా పొంది ఉండాలి. అదేవిధంగా ఎన్ఎంసీ ప్రకారం కావచ్చు, మెడికల్ కౌన్సిల్ ప్రకారం కావచ్చు, వాళ్ళు ఒక రిజిస్టర్డ్ సర్టిఫికేట్ పొంది ఉండాలి. వారు మాత్రమే అర్హులు. ఇలా అర్హత లేని వాళ్ళు, minimum qualification inter tenth minimum qualification లేని వాళ్ళు కూడా ఈ నకిలీ వైద్యులుగా చలామణి అవుతూ క్లినిక్స్ నడిపిస్తూ ఒక్కొక్క ప్రాంతంలోనే దాదాపుగా కుప్పలు తెప్పలుగా ఒక పది పదిహేను మంది ఒకటే ఏరియాలో ఈ నకిలీ క్లినిక్స్ను ఏర్పాటు చేసి వాటికి అనుసంధానంగా మెడికల్ షాపులు కావచ్చు, డయాగ్నోస్టిక్స్ కావచ్చు, ఇంజెక్షన్స్, సర్జరీస్ కూడా చేస్తున్నారని చెప్పేసి వీళ్ళ కంప్లైంట్ కంప్లైంట్స్లో తెల్ తెలిసాయి తెలిసాయి దీనికి సంబంధించి రైడ్స్ అయితే కంటిన్యూ అవుతాయని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా క్వాకరీ టీమ్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి ఒక మెయిల్ ఐడిని కూడా ఇవ్వడం జరిగింది. ఆ మెయిల్ ఐడికి ఎక్కడైనా మనకు అనుమానాస్పదంగా క్లినిక్ కావచ్చు, మెడికల్ షాప్ కావచ్చు, డయాగ్నోస్టిక్స్ కావచ్చు, రూల్స్ అతిక్రమించి నడుపుతున్నటువంటి వాళ్ళ యొక్క డీటెయిల్స్ ఆ మెయిల్ మెయిల్ ఐడికి మెయిల్ చేస్తే, ఆ డీటెయిల్స్ సెండ్ చేస్తే తప్పకుండా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ కమిటీ సభ్యులు, క్వాకరీ టీం సభ్యులు కావచ్చు, మెడికల్ కౌన్సిల్ సభ్యులు కావచ్చు, తప్పకుండా మేము రైడ్స్ చేస్తాము. వాళ్ళపైన వాళ్ళ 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 సంబంధించినటువంటి మెడికల్ షాపులు కావచ్చు, క్లినిక్స్ కావచ్చు, వాటిని సీజ్ చేస్తాము.
Right
తప్పకుండా ప్రజారోగ్యం దెబ్బతినకుండా ఉండేందుకు మేము చర్యలు తీసుకుంటాం అనేది మాత్రం వీళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
right thank you so much Ilender, details అందించినందుకు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.